Hi friends, welcome to M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. సో ఈ చిన్న గ్యాప్ ఎందుకు అంటే సంక్రాంతికి విలేజ్కి వెళ్ళున్నాం. చాలా రోజుల తర్వాత, చాలా రోజుల తర్వాత అనే కంటే చాలా సంవత్సరాల తర్వాత నేను నా బంధువులతో, అంటే ఆల్మోస్ట్ ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక చోట నేను సంక్రాంతికి కలిపాను. అది కూడా మా ఇంట్లో ఒక ఫార్టీ మెంబర్స్, పిల్లలు పెద్దలు అంతా. సో ఫుల్ ఎంజాయ్ చేసాం. ఎంజాయ్ చేసి నేను నిన్ననే సిటీకి వచ్చి ఉన్నాను. Almost twelve and half hour car journey, అందువల్ల కొంచెం బాగా టైర్డ్ అయి ఉన్నాం. సో రీసెట్ అయిన తర్వాత మళ్ళీ వీడియోస్ స్టార్ట్ అయిపోతున్నాయి. ఇది రీజన్, అంతే తప్ప పుష్ప పెయిడ్ బ్యాచ్, మా ఐకాన్ బాబు పెయిడ్ బ్యాచ్ అనుకుంటున్నట్లు ఏవో మెసేజ్లు పెట్టారు కదా, ఏంటి రెస్పాన్స్ లేదని అవి ఇవి ఏవో మెసేజ్లు పెట్టారు చాలా. సో రీజన్ ఇది, అంతే తప్ప పెయిడ్ బ్యాచ్లకు అడుగు వెనక్కి వేసే ఆ వర్డ్స్ కూడా ఎక్కడ కూడా మా డిక్షనరీలో ఉండవు, ఎస్పెషల్లీ జనసేనలో. ఇంకా స్పెషల్గా ఈ జన సైనికుడిలో పొరపాటును కూడా అడుగు వెనక్కి వేయడం ఉండదు. సో ఏదైనా డిస్కస్ చేస్తే మొహమాటం లేకుండా, సూటిగా, సుత్తి లేకుండా డిస్కస్ చేయడం నాకు అలవాటు. సో మీ టాపిక్కే వద్దాం. నేను టాపిక్లు చాలా ఉన్నాయి డిస్కస్ చేయాలి, కానీ మీ టాపిక్ వద్దాం ఫస్ట్. పుష్ప విషయంలో నేను విపరీతంగా విమర్శించడం మా ఐకాన్ బాబును మీరు చూశారు. ఎన్నో వీడియోలు కుప్పలు కుప్పలు ఊచకోత కోసాం. ఇప్పటికీ నేను అదే మాట మీద స్టాండ్ అయి ఉన్నాను. నేను పుష్ప విషయంలో హిట్టా ఫ్లాపా అని ఏ రోజు డిస్కస్ చేయలేదు. నేను డిస్కస్ చేసింది ఐకాన్ బాబు మెంటాలిటీ, తన యాటిట్యూడ్, పొగరు, గూ పొగరు, దాని గురించే నేను ఎక్కువ డిస్కస్ చేశాను. అంతే తప్ప సినిమా విషయంలో నేను అసలు ఈవెన్ ఎక్కడ కూడా రివ్యూ ఇవ్వడం కూడా జరగలేదు. ఈవెన్ ట్రైలర్ విషయంలో కానీ సినిమా విషయంలో కానీ ఎక్కడా నేను మాట్లాడలేదు. కలెక్షన్స్ పెడుతున్నారు, ఫేక్ కలెక్షన్స్, ఇప్పుడు కూడా ఫేక్ కలెక్షన్సే. మొన్న IT దాడులు జరిగాయి, మరి మన్నీ చూపించాలిగా, రెండు వేల కోట్లు చూపించాలి కదా IT అధికారులకి. మరి ఫేక్ కాకుండా ఏంటి ఏంటి my dear paid batch? సమాధానం చెప్పండి మరి కామెంట్స్ రూపంలో. నేను మాట్లాడుతున్నది సినిమా హిట్ ఆ ఫ్లాప్ కాదు. ఎందుకంటే నేను సినిమా వాడిగా సినిమా హిట్ అవుతుంది, ఫ్లాప్ అవుతుంది. ఎందుకంటే ఆ కంటెంట్ నచ్చింది అనుకోండి జనాలకి, కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయితే అది వేరే లెవెల్ ఉంటుంది. కనెక్ట్ కాకపోతే ఇంకో సినిమా చేస్తారు. సో సినిమా ఇండస్ట్రీలో ఉండే ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఎక్కడికి పోరు, సినిమానే చేస్తారు మరలా. అవునా? సో ఆ చిన్న ఇంగిత జ్ఞానం ఉండాలి. సినిమా హిట్టు ఫ్లాప్ గురించి పుష్ప విషయంలో కానీ గేమ్ చేంజర్ విషయంలో కానీ నేను పుష్ప సినిమా విషయం నేను డిస్కస్ చేయట్లేదు. వాళ్ళ పద్ధతులు మార్చుకోవాలి. వాళ్ళ ఫేక్ కలెక్షన్స్ అనేటివి అంత దారుణంగా ఫేక్ కలెక్షన్స్ పదిహేడు వందల ఐదు కోట్లు ఇప్పుడు చూపించాలి మరి. IT return దాడులు జరుగుతున్నాయి కదా, వాళ్ళు చూపించాలి కదా మరి. ఎక్కడి నుంచి తెచ్చారు పదిహేడు వందల ఐదు కోట్లు? సో ఈ ఫేక్ కలెక్షన్స్ లాగా ఫేక్ రిటర్న్స్ పెడతారా IT returns? ఏం బా? సో నేను మాట్లాడుతున్నది వాళ్ళ పద్ధతులు మార్చుకోమని, I especially icon బాబు పద్ధతిని మార్చుకోమని, అంతే. సినిమా ఈ సినిమా హిట్, ఆ సినిమా హిట్, దీని గురించి నేను మాట్లాడలే. సో మరి అంత నిజాయితీగా ఉంటే, అంత అంటే రెండు వేల కోట్లు దీన్ని డామినేట్ చేసాం, దాని రికార్డు బద్దలు కొట్టామని చెప్పేసి అనుకునే పుష్ప పెయిడ్ బ్యాచ్ అందరికీ నా క్వశ్చన్ ఒక్కటే, IT దాడులు జరుగుతున్నాయి కదా, రెండు వేల కోట్లు చూపించండి, చూపించండి, లెక్కలు చూపించండి. ఇప్పుడు ఐకాన్ బాబు కాదు చుక్కలు కనిపించేది, ప్రొడ్యూసర్లకు చుక్కలు కనిపిస్తూ ఉంటాయి. ఆయన చేసిన తలతిక్క పనుల వల్ల ప్రొడ్యూసర్లు చాలా ప్రమాదంలో పడ్డారు. అర్థమైందా? సిచ్యువేషన్స్ అవి. ఏదైనా కూడా నీతిగా, నిజాయితీగా, పర్ఫెక్ట్గా వెళ్తే ఏ గోలా ఉండదు. అడ్డదిడ్డంగా ఓన్లీ పబ్లిసిటీ టార్గెట్గా చేసుకుంటే పరిస్థితులు ఇలాగే ఉంటాయి. అడ్డదిడ్డంగా పబ్లిసిటీ చేశారు. అసలు పుష్ప టూకి మనం ఇవ్వకూడనంత పబ్లిసిటీ ఇచ్చేస్తే సిచ్యువేషన్స్ అలాగే ఉంటాయి. నాకు తెలిసి పుష్ప టూ విషయంలో మరీ నెగిటివ్ పబ్లిసిటీ దారుణాతి దారుణంగా వచ్చింది. మరి గేమ్ చేంజర్ విషయంలో, సినిమా విషయం కాసేపు పక్క పెట్టండి, గేమ్ చేంజర్ విషయంలో సో అదే ఇన్సిడెంట్ జరిగాయిగా, చనిపోవడం జరిగాయిగా. ఒకే ఒక దెబ్బతో common man, minimum common sense ఉన్న ఎవడైనా కూడా ఇన్సిడెంట్ జరిగినప్పుడు రెస్పాండ్ అవ్వడం. ఇక్కడ గేమ్ చేంజర్ విషయంలో రామ్ చరణ్ గారు కావచ్చు, ఫర్దర్ టీమ్ కావచ్చు, సో అక్కడ నుంచి దిల్ రాజు గారు కావచ్చు, వీళ్ళందరూ రెస్పాండ్ అయ్యారు. ఇమ్మీడియట్ రెస్పాండ్ అయ్యారు, ఒక్క సెకండ్లో అది క్లియర్ అయిపోయింది, అసలు డిస్కషనే లేదు అక్కడ. కానీ పుష్ప టూ విషయంలో మనోడు రెస్పాండ్ అవ్వలే. చనిపోయినా కూడా చేతులు ఊపుకుంటూ, కాళ్ళు ఊపుకుంటూ, ముడ్డు ఊపుకుంటూ జనాల్లో వెళ్తే ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? నువ్వు ఎంత పెద్ద పోటుగాడివి అయితే ఎవడికి గొప్ప?
ఏం బా ఐకాన్ బాబు ఎవడికి గొప్ప? నేను మాట్లాడింది ఐకాన్ బాబు యాటిట్యూడ్ గురించి, మెంటాలిటీ గురించి, బిహేవియర్ గురించి, అంతే. అంతే తప్ప ఈ సినిమా గొప్ప ఆ సినిమా గొప్ప అని నేను సినిమా గురించి పొరపాటున కూడా మాట్లాడలేదు, మాట్లాడను కూడా. ఎందుకంటే సింపుల్ లాజిక్ ఏంటంటే సినిమా కంటెంట్ నచ్చితే జనాలు చూస్తారు, నచ్చకపోతే అది చిరంజీవి గారి సినిమా అయినా రిజెక్ట్ చేస్తారు. సింపుల్ లాజిక్, ఓకేనా? సో ఈ క్వశ్చన్కి అయితే ఆన్సర్ చెప్పండి my dear paid batch. I T దాడులు జరుగుతున్నాయి కదా, వాయించేస్తున్నారు, వాళ్ళకి సమాధానం చెప్పండి. మీ ఫేక్ కలెక్షన్స్ ఫేక్ కలెక్షన్సా కాదా అనేది వాళ్ళకి సమాధానం చెప్పండి. ఫేక్ కలెక్షన్స్ కాకపోతే రెండు వేల కోట్లకు లెక్కలు చెప్పండి. అక్కడ లెక్కలు చెప్తే అయిపోయాయి. సో మరి ఈ వాయింపుడు మైత్రి మూవీస్ వాళ్ళకే ఉంటుంది. సో వాళ్ళ పరిస్థితి చాలా దారుణ దారుణంగా ఉంటుంది. సో ఎందుకంటే ఒక పక్క లెక్కలు చెప్పాలి, ఒక పక్క డిస్ట్రిబ్యూటర్ పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. అది ఎంతమందికి తెలుసు? ఎంతమందికి తెలుసు? ఏ సినిమాకైనా ఇవి ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. కానీ బిహేవియర్ అనేది చాలా ముఖ్యం. సో ఏదో ఫ్రీ పబ్లిసిటీ కావాలని చెప్పి సిస్టమ్ వచ్చి చేసుకుంటే పరిస్థితులు అలాగే ఉంటాయి. ఏకంగా ఒక మన కర్మగాలి టాప్ హీరో అనుకునే ఐకాన్ బాబుకి జైలుకు పర్మనెంట్గా వెళ్ళాల్సిన పరిస్థితి నుంచి ఏదో చివరి స్టేజ్లో కన్ను లొట్టబోయి అంటారు చూడు, అలా లొట్టబోయి బయటపడ్డాడు. లేకపోతే ఏంటి పరిస్థితి? అల్లు అరవింద్ గారి పరువు పోయేది. సో ఏదేమైనా కూడా ఇది discussion. So my dear icon Babu, ఇప్పటికైనా పద్ధతి మార్చుకో, మార్చుకొని చావు. నువ్వు మార్చుకుంటావని నేనైతే అనుకోను. సో ఎక్కడే ఒక చోట ఇంకో చోట ఇంకొక యాంగిల్లో నీ పబ్లిసిటీ స్టార్ట్ చేస్తావు. All the best. నీ వెంట ఎప్పుడు నిన్ను ఎక్కి తొక్కడానికి మేము రెడీగానే ఉంటాం. Thank you and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. Thank you.